పరిశుద్ధ నామమునకు వందనాలు. మరి దేవుని మాటలు కొన్ని జ్ఞాపకం చేసుకుందామండి. దానికన్నా ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవగల దేవా, జీవాధిపతి, నీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు. ఆకాశమందాసీనుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాకు ఇచ్చిన సమయాన్ని, ధన్యతను, యోగ్యతను బట్టి లెక్కలేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో నుంచి విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం మనము జ్ఞాపకం చేసుకుందామండి. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కానున్న వారము. దేవుడు కృపగలవాడు, ప్రేమపూర్ణుడు, దయగలవాడు, శక్తిమంతుడు. ఆయన మనల్ని నాశనం కాకుండా చూస్తున్నాడు. మరి నిర్మూలము కానున్న వారము, మనం నిర్మూలము కాము. ఎందుకంటే ఆయన వాక్యము మనలో ఉన్నది ఉండాలి, ఆయన ప్రేమ మనలో ఉండాలి. వాత్సల్యత వాత్సల్యత అంటే ఆయన ప్రేమ మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ప్రేమ మనలో ఉండాలి. ఆయన వాక్యం మనము చదవాలి. ఆయన కృపగల దేవుడు అనే విలాప వాక్యంలో చెప్పబడుతుంది. అలాగే ఇరవై మూడవ వచనం కూడా మనం జ్ఞాపకం చేసుకుందామండి. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు, నమ్మకం గలవాడు, వినయ విధేయత దేవుడు. మరి ఎంతైనా ఆయన ఎప్పుడు కూడా, ఎల్లప్పుడూ కూడా దేవుడు ప్రేమ గల దేవుడు, నమ్మకమైన దేవుడు అని వాక్యంలో చెప్పబడుతుంది. నూతనముగా అంటే దేవుని దయా కిరీటం ప్రతి సంవత్సరం మనకు అనుగ్రహించుచున్నది, పుట్టుచున్నది. ఆయన ద్వారా మనకు ఎన్నో లాభాలు కలుగజేయుచున్నది. నూతన నూతన మరి వాత్సల్యత పుట్టుచున్నదని వాక్యంలో మరి చెప్పబడింది. నూతన శక్తిని, నూతన బలాన్ని దేవుడు అనుదినము మనకు, ప్రతిరోజు మనకు దేవుని ప్రేమ మనకు అనుగ్రహిస్తుంది. వాత్సల్యత, ఆయన ప్రేమ, నూతన దినము కొత్తగా ప్రతి దినము కొత్త మాటలు ఆయన ద్వారా మనము వినగలుగుచున్నాము. దేవునికి వందనాలు. కొద్ది మాటలు చెప్పుచు ముగిస్తున్నాం.